అనగనగా చందమామ కథ. ఈ కథ పేరు కండూతి కల్పతరువు. ఏంటో చూద్దాం. ఇది మొహమ్మద్ అలీ ఖాన్ అనే ఆయన హైదరాబాద్ వాస్తవ్యులంట. ఆయన రాసిన చందమామ కథ చదువుదామా మరి, విందామా? ఉరవకొండ గ్రామంలో ఉమాపతి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. అతను మంచి నిష్ఠాపరుడు. చుట్టుపక్కల ఊళ్ళల్లో ఏ ఏ కాయధాన్యాలు పండుతున్నాయో, ఎక్కడ ఎంత సరుకు నిలువ ఉంటున్నదో ఉమాపతి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటికి బేరాలు తెచ్చి కమిషన్ వ్యాపారం సాగించేవాడు. కనుక ఎవరికి ఏ దినుసు కావాల్సి వచ్చినా ఉమాపతిని ఆశ్రయిస్తే అతడు మంచి సరుకు చౌక ధరకు నిమిషాల మీద కొనిపెట్టి తన వంతు కమిషన్ తను తీసుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా అతనికి కాలక్షేపం జరుగుతూ వచ్చింది. శ్రమపడి అన్ని సౌకర్యాలు స్వయంగా సమకూరుస్తూ ఉండడం వల్ల ఉమాపతి పేరు చాలా దూరం పాకిపోయి కొద్ది కాలంలోనే అతనికి వ్యాపారంలో అనేక మంది ఖాతాదారులు ఏర్పడ్డారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఏమైందంటే, హుస్సేన్ అనే కొత్త వర్తకుడు అతని కీర్తి విని ఉరవకొండకు వచ్చి వెతుక్కుంటూ వెళ్ళి ఉమాపతిని ఇంటి వద్ద కలుసుకున్నాడు. అయ్యా పంతులు గారు, మాకి 50 బస్తా ఏర్సనగా కావలసి వచ్చాం. వ్యాపారం జరూర్గా జరగావాలా, మీకు ఈ కమిషన్ ఎంత హిసుకోవాలో హిసుకుంటాం అన్నాడు ఆత్రంగా. అందుకు ఉమాపతి, సరే హుస్సేను, బాగానే ఉంది. 5ో 10ో బస్తాలైతే పక్క ఊర్లో సర్దుబాటు అవును. కానీ నీకు ఒకేసారి 50 బస్తాలు కావాలంటున్నావే, అందుకని 4-5 గ్రామాలు తిరిగి సరుకు పోగు చేసుకోవాల్సి ఉంటుంది. మనం తెల్లవారుజామునే బయలుదేరి వెళ్దాంలే అన్నాడు. ఇందుకు హుస్సేన్ కూడా ఒప్పుకున్నాడు. ఇంకా అనుకున్న ప్రకారం ఉమాపతి కోడి కూయగానే లేచి హుస్సేనును వెంట పెట్టుకుని బయలుదేరాడు. పొలం గట్ల వెంట 2 కోసులు నడిచేసరికల్లా భళ్ళున తెల్లవారింది. ఆ సమీపంలోనే పుష్కలంగా నీరున్న ఒక చెరువు కనపడగానే ఉమాపతి తన వెంటున్న సాహెబ్తో, అయ్యా హుసేన్ గారు, నేను ఈ చెరువులో స్నానం చేసి సంధ్య వార్చుకుని ఒక గంట సేపట్లో వచ్చేస్తాను, అందాక ఈ గట్టు మీద కూర్చోండి అని చెప్పి వెళ్ళాడు. ఉమాపతి సంధ్య వార్చుకునే సమయంలో సాహెబ్ తను కూడా తెచ్చుకున్న చిన్న చెదర గట్టు మీద పరుచుకుని నమాజ్ చేసుకుంటున్నాడు. ఇంతలో ఉమాపతి గట్టు వద్దకు వచ్చి నమాజ్ చేస్తున్న హుసేనును చూసి అతని మతదీక్షకు సంతోషించాడు. పేర్లు తేడా కానీ ఏ మతస్థులు ఏ రూపంలో కొలిచినా దేవుడు అందరికీ ఒక్కటే కదా. నేను చేసే సాష్టాంగ దండ ప్రణామము, ఈ హుస్సేన్ చేస్తున్న నమాజు ఆ భగవంతునికే చెందుతుంది కదా. ఆహా, సృష్టికర్త పరిపాలన ఎంత చిత్రంగా ఉంది అని ఈ విధంగా ఉమాపతి ఆ జగన్నాటక సూత్రధారిని పరిపాలనలోనూ సర్వసమత్వానికి అబ్బురపడసాగాడు. ఇలా అతను ఆలోచిస్తూ ఉండగా అదృష్టవశాత్తు అక్కడనే ఒక చిన్న తులసి మొక్క కనపడేసరికి ఉమాపతి ఎంతో సంతోషించి అపరిమితమైన భక్తితో ఆ మొక్క వద్ద స్థలం బాగు చేసి తాను తెచ్చిన చెంబుడు నీళ్లల్లో సగం దాన్ని మొదట్లో పోసి నమస్కరించాడు. ఇంతలో నమాజ్ ముగించుకొచ్చిన హుస్సేన్ సాహెబు ఉమాపతి చేస్తున్న పనిని చూసి వికటంగా నవ్వుతూ, హేమి ఓయి ఉమాపతి, మొక్కల్ని మొడుల్కి మొక్కుతారు మీరు, హేమి మతం హోయి మీది అంటూ ఎగతాళి చేశాడు. పంతులు కొంచెమైనా కోపం తెచ్చుకోకుండా, హుసేన్ గారు, మా దేవుడైన నారాయణుడు, ఆయన భార్య లక్ష్మీదేవి ఈ తులసి చెట్టు రూపంలో ఉంటారని మా హిందువుల నమ్మకం. అందుకనే ప్రతి ఇంటా మా వాళ్ళు అందమైన తులసి కోటలు కట్టించి వాటిల్లో తులసి మొక్క వేసి రోజు పూజిస్తారు. నిజానికి తులసి మొక్క లేని హిందూ గృహం ఉండనే ఉండదు. ఈ తులసి పూసల పేర్లు కూడా మెడలో ధరిస్తారు అంటూ పవిత్రమైన తులసిని గురించి చాలా వరకు చెప్పాడు. ఇంత చెప్పినా సాహెబ్కి అందులో ఒక్క మాట కూడా నచ్చలేదు. నచ్చకపోతే పోవచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది అని ఊరుకుని తన వ్యాపారం సంగతి ఏదో తను చూసుకోకూడదు. అలా చేయక హుసేను ఆవేశంతో, హేమ్టి మొక్కలో దేవుడు ఉంటారా, హేడి మీ దేవుడు హేమ్టి చేస్తాడో చూస్తాం అని అంటూ ఆ తులసి చెట్టును ఊడబెరికి ఆకులన్నీ తుంచిపోసి ఆ చేతికి అంటిన పసరు వంటికంతటికి పూసుకున్నాడు. హేడి ఓయ్ మీ దేవుడు హేమి చేశాడు ఓయ్ మమ్మల్ని అని మీసం గడ్డం దువ్వుకుంటూ గర్వంగా ప్రశ్నించాడు. అటువంటి వాళ్ళని ఎంతో మందిని చూసుకు వస్తున్న అనుభవశాలి కనుక ఈ అవమానానికి పంతులు ఏమాత్రము కోపగించుకోలేదు. కీలెరిగి వాతపెట్టు అనే పెద్దల వాక్యం గుర్తుకొచ్చింది అతనికి. సమయం చూసి హుసేన్కి గట్టిగా బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుని అతని కోసం వేచి ఉన్నాడు. మరొక్క మైలు దూరం సాగిపోయేటప్పటికీ తుప్పల్లో ఒక దూలగొండి మొక్క పంతులు కంటపడింది. అతడు పరమానందభరితుడయ్యాడు. యుక్తిపరుడైన ఉమాపతి గబగబా తుప్పల్లోకి పోయి మొక్క ఉండే బాగా చుట్టూ శుభ్రం చేసి తన చెంబులో మిగిలి ఉన్న తక్కిన సగం నీళ్లు దాని కుదుట్లో పోసి మొక్క చుట్టూ గిరిగిరా గిరిగిరా తిరిగి భక్తితో ప్రదక్షిణాలు చేయనారంభించాడు. నీరెండకు ఆ దూలగుండి మొక్క నూగు నిగనిగా మెరిసిపోతూ చూడముచ్చటగా ఉంది. ఆ మొక్కకు నమస్కరిస్తున్న ఉమాపతిని చూసి సాహెబు, హేమయ్య పంతులు, హడుహడుక్కి మొక్కల్ని దండాలు పెడతా ఉంటావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా అంటూ ఇదివరకటి మోస్తరుగానే గేలి చేశాడు.
అందుకు పంతులు, ఏమయ్యో ఈ సాహెబ్ గారు, ఈ తులసి మొక్క కంటే కూడా ఇది మా హిందువులకు అతి పవిత్రమైంది. దీనిని మేము కండూతి కల్పతరువు అని అంటాము. ఈ మొక్కలో దేవుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడు కూడా. ఏదో ఇవాళ నా అదృష్టం కొద్దీ ఇది కనిపించింది. నేను ఇప్పుడు భక్తితో ఆరాధించి భగవంతుడిని సాక్షాత్కరింప చేసుకోవాలి కనుక కాసేపు నిశ్చలంగా జపం చేసుకోనివ్వు. అలాగా ఇలాగా అని ఈ విషయంలో నువ్వు దూషించావంటే మటుకు నేను సహించను సుమా అని హెచ్చరించాడు. ఉమాపతి చేసిన హెచ్చరిక మాటలు సాహెబ్ని మరింత ఉసిగొల్పినాయి. హుసేనుకు అపరిమితంగా ఉద్రేకం రేగింది. గభీమని ఆ మొక్కను బలం కొద్దీ రెండు చేతులా బలవంతాన పీకి కసితీరేట్టు ఆ ఆకులన్నీ దూసి బాగా నలిపి పసరు ఒళ్ళంతా పూసుకుని అప్పటికీ కోపం తీరక మొక్కను కాళ్ల కింద వేసి తొక్కివేయజొచ్చాడు. సాహెబ్ చేష్టలన్నీ చూస్తున్న పంతులు కిక్కురుమనలేదు. ఒక్క 5 నిమిషాలు అయ్యేసరికి హుసేన్ సాహెబ్కి దురద మంట మొదలైనవి. గోక్కోవడం ప్రారంభించాడు. శరీరమంతా పట్టుకున్నదాయే దురద. ఎక్కడని గోక్కోవడం? అంతకంతకు బాధ ఎక్కువైపోయి సాహెబ్ జోరీగల గొడ్డులాగా గెంతులేయసాగాడు. మరొక్క 10 నిమిషాలు అయ్యేసరికి అతనికి తారకాలు అంటుకున్నాయి. బాధ భరించలేక హేమిటివోయ్ పంతులు, అరే హల్లా అంటూ అతడు బొబ్బలు పెట్టేసరికి తళుకు బెళుకు లేకుండా పంతులు, ఓయి హుసేన్ గారు, ఇదే మా దేవుని మహిమ. ఆయన ప్రత్యక్షం కాబోయే ముందు భక్తులు ఏ పాటి నిలకడగా ఉండగలరా అని ఈ విధంగా పరీక్షిస్తాడు. పరీక్షకు నిలబడగలిగిన వాళ్లకు ఆ మహానుభావుడు ప్రత్యక్షమవుతాడు, లేకుంటే లేదు అని చెప్పాడు. శివమెత్తిన వానిలాగా చిందులు తొక్కుతూ ఉన్న హుసేను, అరే మాకీ పరీక్షలు అక్కర్లేదు ఓయ్ పంతులు, నీకీ సలాం చేస్తాం, మీ దేవుడికి పొమ్మని చెప్పువోయ్ పంతుల్ అంటూ కాళ్ళవేళ్లా పడి బ్రతిమలాడాడు. పంతులు జాలిపడి పక్క ఊరు చేరుకోగానే సాహెబ్కి చికిత్స చేయించాడు. అతనికి బాధ తగ్గింది. తర్వాత హుసేన్కి కావలసిన వేరుశనగ కూడా అక్కడనే అమరింది. అందుచేత అతని ఉత్సాహానికి మేరలేకపోయింది. నాటి నుంచి హుసేన్కి దేవుడంటే భయము, భక్తి, విశ్వాసము కుదిరినాయి. అతడు ద్వేషం మాని ఎవరి మతం వాళ్ళకి గొప్పది అంటూ ఉండేవాడు. మరి బాగుందా కండూతి కల్పతరు కదా?